బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు ఆరంభంలోనే బ్రేక్ పడింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిది అమలు నిలిపివేస్తూ హైకోర్టు గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇక దీంతో నిన్న విడుదలైన ఎన్నికల నోటిఫికేషన్ పై ప్రతిష్టంభన నెలకొంది. ప్రభుత్వం జారీ చేసిన ఈ జీవోను సవాల్ చేస్తూ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై రెండు రోజుల పాటు సుదీర్ఘంగా వాదనలు విన్న న్యాయస్థానం జీవో అమలు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ వ్యవహారంపై నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రభుత్వం సమర్పించే కౌంటర్పై అభ్యంతరాలు తెలిపేందుకు పిటిషనర్లకు రెండు వారాల గడువు ఇచ్చింది. ఇక అనంతరం తదుపరి విచారణకు ఆరు వారాలకు వాయిదా వేసింది. ప్రభుత్వం సమర్పించే కౌంటర్పై అభ్యంతరాలు తెలిపేందుకు పిటిషనర్లకు రెండు వారాల గడువు ఇచ్చింది. ఇక అనంతరం తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. ఇక దీనిపై మరింత సమాచారం స్టేట్ కోఆర్డినేటర్ జగతి అందిస్తారు. జగతి ఫోన్ లైన్ లో ఉన్నారు. జగతి,
లావణ్య, తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలకు తాత్కాలికంగా బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. ఇవాళ బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో రెండో రోజులు వాదనలు జరిగాయి. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వ వాదనలు విన్న న్యాయస్థానము స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు జీవో నైన్ పై స్టే విధించింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ పైన కూడా స్టే విధించి షాక్ ఇచ్చింది. అయితే ఈ మేరకు బీసీ రిజర్వేషన్లపై విచారణను దాదాపుగా నాలుగు వారాల పాటు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. అనంతరం రెండు వారాల్లోపు అన్ని పార్టీలు కూడా కౌంటర్ దాఖలు చేయాలని కూడా హైకోర్టు ఆదేశించింది. అయితే తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా జారీ చేసిన జీవో నైన్ పై హైకోర్టు స్టే విధించింది. అయితే జీవో నైన్ విడుదల అనంతరం హైకోర్టులో పలు పిటిషన్లు కూడా దాఖలైన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ మేరకు నిన్న పిటిషన్లపై న్యాయస్థానం విచారణ చేపట్టి అయితే నేటికి వాయిదా వేసింది. ఇవాళ మరోసారి కూడా విచారణ చేపట్టిన ధర్మాసనం ప్రభుత్వ తరపున వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత మర మరలా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీంతో రాష్ట్రంలో ఒకేసారిగా ఎన్నికల షెడ్యూల్ తాత్కాలికంగా అయితే నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఎన్నికల సంఘం తరపున సమగ్రమైనటువంటి కౌంటర్లు కూడా దాఖలు చేయాలని కూడా హైకోర్టు ఆదేశించింది. అయితే హైకోర్టు ఆదేశాలతో ఇక స్థానిక సంస్థలు కూడా ఎన్నికల ప్రక్రియపై సందిగ్ధత నెలకొంది. లావణ్య,
రైట్ జగతి, అంటే షెడ్యూల్ ప్రకారం ఇక రాష్ట్రంలో శుక్రవారం నుంచి కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. మరి అయితే హైకోర్టు తాజా ఆదేశాలతో ఈ ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపై అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
దర్దాపు అయితే ఇక్కడ ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ఏదైతే కౌంటర్ దాడి ఎవరైతే చేశారో రాష్ట్ర ప్రభుత్వం అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఊహాగానాలు కూడా వ్యక్తపరిచింది. ఒకేసారి ఎన్నికలకు బ్రేక్ జరగడంతో దాదాపుగా అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మౌనంగా ఉన్నారు. అలాగే ఉత్కంఠగా, అంటే ఎందుకంటే రేపు నుండి నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యేది, కానీ ఒకేసారి హైకోర్టు ఎప్పుడైతే బ్రేక్ చేసిందో అప్పటి వరకు ఎక్కడికక్కడ కూడా చాలా ఉత్కంఠగా నెలకొంది. ఆల్రెడీ ఆ ఇక్కడ గాంధీ భవన్ లో కూడా సీఎం అధ్యక్షతన కూడా సమావేశం నిర్వహిస్తా ఉన్నారు పార్టీ కార్యకర్తలు కలిసి.
Right, thank you Jagathi.